హలో అండి, నేను మొన్న పెట్టిన వీడియోలో చేపల పులుసుకు the biggest secret ఏంటి అని చెప్పాను కదండి. ఇక అందులో చేపలను వండే ముందు ఇలా మజ్జిగలో 5 మినిట్స్ నానబెట్టి కడిగేసి చేపల పులుసు చేస్తే పులుసు ఎంతసేపు ఉడికినా కానీ ముక్క అనేది విరిగిపోకుండా గట్టిగా ఉంటుంది అని చెప్పాను కదా. ఆ ప్రాసెస్ మంచిగానే అయిందండి, కర్రీ కూడా బాగా కుదిరింది. కానీ చేపల పులుసును నెక్స్ట్ డేకి తింటే టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పి ఇక మరుసటి రోజు మూత తీసి చూస్తే తిందామని ఇదిగో కర్రీ అయితే ఇలాగ మురిగిపోయి విపరీతమైన స్మెల్ వస్తుందన్నమాట. ఇక దాన్ని ఏం తింటాంలే అని చెప్పేసి మొత్తం కూడా ఒక మందపాటి కవర్లో వేసేసి డస్ట్బిన్లో అయితే పడేసేసాను. విపరీతమైన స్మెల్, పైన అంతా నురగలాగా సబ్బు నురగలాగా వచ్చేసిందండి. ఇక ఆ టిప్పునైతే మ్యాక్సిమం ఎవరు ఫాలో అవ్వమాకండి. అస్సలు కర్రీ అయితే నెక్స్ట్ డేకి బాగోలేదన్నమాట. మజ్జిగలో ముక్కలను ముంచి తీయడం వలనో ఏమో తెలియదు కానీ ఇదే.